Welcome to A P Today News. Vizianagaram జిల్లా గజపతినగరం నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ కొండపల్లి అప్పలనాయుడు ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీ నియోజకవర్గ పార్టీ శ్రేణులు పెద్ద ఎత్తున నిరసనలు. పార్టీ కోసం శ్రమించిన కొండపల్లి అప్పలనాయుడుకు గజపతినగరం నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ శాసనసభ అభ్యర్థి సీటునివ్వకుండా కొండపల్లి శ్రీనివాస్ కు ప్రకటించడంతో మండిపడ్డ పార్టీ శ్రేణులు. తెలుగుదేశం పార్టీ కోసం గజపతినగరం నియోజకవర్గంలో ఎంతో శ్రమించాను అన్న విషయం చంద్రబాబు నాయుడుకు బాగా తెలుసు. నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ తరపున ఉన్న నా కార్యకర్తలకు నేను ఏమి సమాధానం చెప్పాలని ఆవేదన వ్యక్తం చేసిన కొండపల్లి అప్పలనాయుడు గత కొన్ని సంవత్సరాల నుండి తెలుగుదేశం పార్టీకి సేవలు అందిస్తున్న నాలాంటి నమ్మకమైన వ్యక్తికి పార్టీలో చోటు తగ్గకపోతే వర్గాల్లో తెలుగుదేశం పార్టీ ఇబ్బందులు పడే అవకాశం ఉంటుందని అన్నారు.